నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన గ్రాడ్యుయేషన్ తరపున బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి, ఉపాధ్యాయుల తరపున కొమరయ్య గెలుపొందడం జరిగింది. కనుక బీజేపీ కార్యకర్త గెలుపొందిన సందర్భంగా ఉపాధ్యాయులకు, గ్రాడ్యుయేషన్కు మా యొక్క ధన్యవాదములు అని బీజేపీ కార్యకర్తలు తెలియజేశారు.
నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఏదైతే మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయో, మరి దీంట్లో మనకు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఉపాధ్యాయుల తరపున కొమరయ్య సార్ గారికి, మరి పట్టభద్రుల తరపున అంజిరెడ్డి గారికి మన భారతీయ జనతా పార్టీ ద్వారా గెలిపించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క వెనుక కృషి ఎంతో అమోఘమైనది ప్రతి ఒక్క కార్యకర్తది. ఎందుకంటే 20 రోజులు నిర్విరామంగా, అంటే ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. మరి దాని యొక్క ఫలితమే ఈరోజు మనము గెలవడం జరిగింది. మరి ఈరోజు చూసినాం, ఉపాధ్యాయులు ఏదైతే ఉపాధ్యాయులు భారతీయ జనతా పార్టీ తరఫున చూడడం జరిగింది. మరి ఎన్నో సంఘటనలు, ఎన్నో సమస్యలు వాళ్ళకు. మరి ఏ పార్టీ కూడా ఇప్పటివరకు కొట్లాడడం లేదు. మరి 317 జీవో ఏదైతుందో దానిపైన మన గౌరవ ఎంపీ బండి సంజయ్ గారు ఆ రోజు గతంలోనే పోరాడడం జరిగింది. పోరాడి కూడా ఆయన జైలుకి వెళ్లి రావడం జరిగింది. మరి అటువంటిది అవన్నీ గుర్తుంచుకున్నారు ఉపాధ్యాయులు. మరి మాకు భారతీయ జనతా పార్టీ అయితేనే మాకు బాగుంటది అని వాళ్ళు మన ఏదైతే కొమరయ్య సార్కు మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ఆ యొక్క ఫలితమే ఈరోజు మనకి ఈ యొక్క గెలుపు అని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మోడీ గారు కూడా చూస్తున్నారు ఈ యొక్క రాష్ట్ర ప్రజలు. ఎందుకంటే మోడీ ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా ప్రజలు ఏదైతే పేద ప్రజలను చూసి ఆయన చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అంతేకాకుండా ఉపాధ్యాయులకు ఏదైతే గవర్నమెంట్ ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా ఏదైతే IT tax ఏదైతుందో దాన్ని కూడా రాయితీ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ఏ చూసినా కానీ మనకు మంచి చేస్తున్నారు అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అన్న విషయం అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, ఏదైతే పట్టభద్రులు ఉన్నారో పట్టభద్రులు కూడా అంజిరెడ్డి గారికి ఎంతో ఘన విజయంగా ఆయనను మనకు శాసన మండలికి పంపించడం జరుగుతుంది ఈ రోజు. మరి పట్టభద్రులు అంటే మరి సామాన్య మనుషులు కాదు, వాళ్ళు ఏదైతే దేశ చరిత్రలు చదివిన వ్యక్తులు. మరి ఈరోజు రాష్ట్రాలు కానీ దేశాలు కానీ ఎన్నో చరిత్రలు చదివిన వ్యక్తులు, అదేవిధంగా ఎంతో మంది నాయకులను చూసిన వ్యక్తులు పట్టభద్రులు. మరి అటువంటి వారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూడడం జరుగుతున్నది. మనం చూసినాము ఎంతో మరి వాళ్ళు వాళ్ళ యొక్క టైంని వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్క పట్టభద్రుడు మరి ఆ యొక్క పోలీస్ స్టేషన్ పోయి ఓటు వేయడం జరిగింది. అంతేకాదు, ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇవి యొక్క వట్టి గాలిమూటలని అర్థం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే 6 గ్యారెంటీలు ఇచ్చిండు, 6 గ్యారెంటీల్లో కూడా 3 గ్యారెంటీలు కూడా అవి వాళ్ళు ముందుకు పోవడం ముందుకు జరగడం లేదు. మరి అదేవిధంగా ఏదైతే వాళ్ళ మాటలు ఎట్లుంటాయంటే మాటలు కోటలు దాటుతాయి కానీ మరి కాలు మాత్రం గడప దాటదు. అటువంటి హామీలు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం గుప్పించడం జరిగింది. మరి ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయులు కానీ పట్టభద్రులు కానీ భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ విజయాన్ని మనకు అందించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా మేము పేరు పేరున వందనం తెలియజేస్తున్నాము. మా భారతీయ జనతా పార్టీ కొత్తగూడెం మండల శాఖ నుంచి, బాన్సువాడ నియోజకవర్గం నుంచి మేము ఈ యొక్క వాళ్ళకు హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన ఏదైతే పట్టభద్రులు ఉన్నారో, ఉపాధ్యాయులు ఉన్నారో వారు కూడా మాకు స్థానికంగా ఏదైతే మేము స్థానికంగా కూడా ఈ యొక్క మా కార్యకర్తలను గెలిపించుకున్నట్టయితే రేపు మనము ఏదైతే రాష్ట్రంలో ఈ యొక్క భారతీయ జెండాని, భారతీయ జనతా పార్టీ జెండాని మనము ఎగురవేయగలుగుతామనే నమ్మకం మాలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు మాకు మద్దతుగా ఉంటారని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ భారత్ మాతాకి.